జై శ్రీరామ్. ఒక చిన్న కథ. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటము ఆయన వేసుకున్న పాదరక్షను చూసి నవ్విందట. నువ్వు చూడు ఎప్పుడు గుమ్మం దగ్గరే ఉంటావు, నేను గుమ్మం దగ్గరే వదిలేస్తారు, నేను చూడు తలపై ఉన్నాను అని హేళన చేస్తూ పాదరక్షలతో ఇలా అంటుంది. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి ఇది గమనించి పాదరక్షలతో ఇలా అంటారు, ఓ పాదరక్షలారా, మీరు బాధపడవద్దు, నేను మిమ్మల్ని తర్వాత తరం అంటే రామరాజ్యంలో నేను మిమ్మల్ని 14 ఏళ్ళు రాజ్య పరిపాలన చేయిస్తాను అని చెప్తారు. అలాగే రామరాజ్యంలో శ్రీరాముల వారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు 14 ఏళ్ళు అరణ్యవాసానికి వెళ్తారు కదా శ్రీరాముల వారు. అప్పుడు భరతుడు ఆయన పాదరక్షణలు తెచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి నమస్కారం చేసుకుంటూ ఆయన పాదరక్షలకు నమస్కారం చేసి రాజ్య పరిపాలన కొనసాగించారు. ఆయన భరతుల వారు ఎప్పుడైతే పాదరక్షలను చూసి నమస్కరిస్తున్నారో అప్పుడు తలపై ఉన్న కిరీటము అవమానపడింది. ఎందుకంటే అంతకుముందు పాదరక్షలను హేళన చేసింది కిరీటం. అంటే ఎప్పుడు ఎవరిని చులకన చేయవద్దు, ఎవరి వాల్యూ ఎవరు ఎంత విలువ వాళ్ళకు ఉంటుంది. చులకన అనేది మాత్రం ఎవరిని చేయకూడదు. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎవరిని మనం చులకన చేయొద్దు, ఒక మాట కూడా అనద్దు. జై శ్రీరామ్.